ఓ అందరికీ నమస్కారం. నా పేరు కుముద్విని. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఓ అమ్మా నాన్నలారా నమస్కారం. పిల్లలు కలగాలని ఎన్నో పూజలు దానాలు చేసి మేము పుట్టగానే ఎంతో ఆనందపడే మీరు మేము మంచిగా పెరగాలంటే మీరు మాతో ఎక్కువ సమయం గడపడం లేదు. ఇదే అదునుగా తీసుకున్న మేము చెడు సహవాసాలతో పెరుగుతున్నా పట్టించుకోరు. మా పాఠశాలకు వచ్చి మా పిల్లల పరిస్థితి ఏంటని అడిగే సమయం మీకు లేదు. మా ఉపాధ్యాయులు చక్కగా చదువు చెప్పినా వినే పరిస్థితులలో మేము లేము. మా క్రమశిక్షణ కోసం మా ఉపాధ్యాయులు ఎప్పుడైనా దండిస్తే మేము మీకు వచ్చి చెబితే వెంటనే మీరు పాఠశాలలోనికి వచ్చి మా వాడికి చదువు వచ్చినా రాకపోయినా మీరు కొట్టద్దండి అని మీరు మా ముందర ఉపాధ్యాయులకు చెబితే ఆనాడే మీరు మా జీవితాలను నాశనం చేయడానికి విత్తనం నాటారు. దీనిని అలుసుగా తీసుకున్న మేము ఇంకా ఎక్కువ చెడు అలవాట్లకి అలవాటు పడతాం. ధూమపానం, మద్యపానం, దొంగతనాలు, హత్యలు, అత్యాచారాలు లాంటి వాటికి అలవాటు పడడానికి కారణం మీరు. ఆ రోజు మా ముందర ఉపాధ్యాయులను అనరాని మాటలు అనడం వలన వారు ఆనాటి నుండి పిల్లల క్రమశిక్షణ అనే పదం మరిచిపోయి పాఠాలు చెప్పడం మాత్రమే వారు చేస్తున్నారు. ఓ అమ్మా నాన్నలారా, ఒక్క క్షణం ఆలోచించండి. మా జీవితాలు బాగా ఉండాలంటే మాతో ఎక్కువ సమయం గడపండి. మేము ఎలా చదువుతున్నామో మా ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోండి. మేము ఏదైనా తప్పు చేసినప్పుడు మా ఉపాధ్యాయులు దండిస్తే మమ్మల్ని వెనుకేసుకొని రావద్దండి.
పోన్రా
మా ఉపాధ్యాయులకు ఏది మంచో ఏది చెడునో తెలుసు కాబట్టి వారు మమ్మల్ని కొట్టినా పర్వాలేదు, మేము మారుతాం.
పోరా, గుడ్లు దింపుకో,
మేము చక్కని క్రమశిక్షణతో చదువుకుంటే గొప్ప ప్రయోజకులుగా అవుతాం.
గుడ్లు దింపేది.
మేము చేసే స్నేహాలను మీరు గమనించండి. మమ్ములను ఎక్కువగా బయట తిరగనీయకండి. మా హోంవర్క్లను చూడండి. మాలో భయం పుడుతుంది. మంచి వారిగా తయారవుతాం. మేము బాగుపడితే మీకు మంచి పేరు వస్తుంది. మేము చెడిపోతే కారణం మీరే. మొక్కై వంగనిది మానై వంగునా? ఓ తల్లిదండ్రులారా, కాబట్టి మా జీవితాలు బాగుపడాలంటే ఒక్క క్షణం, ఒక్క క్షణం ఆలోచించండి. ఓ తల్లిదండ్రులారా, జై హింద్.